Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న viewers అందరికీ హృదయపూర్వక స్వాగతం. తప్పకుండా మా యొక్క యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి మీరు ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మరింత ఎక్కువ మంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి ఈ వీడియో చేరుతాయి కాబట్టి ఆల్మోస్ట్ వీలైనంత వరకు ఎక్కువ మందికి మన వీడియో షేర్ చేసేలా ప్రయత్నం చేయండి. మరి మీకు అప్డేట్ ఇన్ఫర్మేషన్ అబౌట్ ఇంజనీరింగ్ కావాలనుకున్న వాళ్ళు జనరల్ వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి, పర్సనల్ గ్రూప్స్ ఉన్నాయి. మీరు డిస్క్రిప్షన్లో నా ఫోన్ నెంబర్ ఇచ్చాను, దానికి జస్ట్ హాయ్ అని మెసేజ్ పెట్టండి, మీకు ఆ గ్రూప్ లింక్ షేర్ చేయడం జరుగుతుంది. ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోండి. 2026 ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ కంప్లీట్ అయ్యేంత వరకు మీకు గైడెన్స్ ఇవ్వబడుతుంది. ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా పేరెంట్స్ని కానీ స్టూడెంట్స్ని కానీ మరొకసారి కోరడం జరుగుతుంది. మరి ఈరోజు మనకు అప్డేట్ ఏంటంటే JEE మెయిన్స్ సంబంధించిన సెషన్ 1కు సంబంధించిన 2006కు సంబంధించి షెడ్యూల్ మనకు వచ్చే నెలలో విడుదలయ్యే అవకాశం ఉన్నందున మరి దానికి సంబంధించి కొన్ని డాక్యుమెంట్స్ సిద్ధం చేసుకోండి. అందులో ప్రధానంగా ఎవరైతే ఓబీసీ నాన్ క్రిమిలేయర్ ఉన్నారో, ఈడబ్ల్యూఎస్ వాళ్ళు ఉన్నారో వీళ్ళు తప్పకుండా మీ యొక్క కేటగిరీ సర్టిఫికేట్ని సిద్ధం చేసుకోండి. మరి ఎస్సీ ఎస్టీ వాళ్ళకు కూడా గతంలో ఉన్న ఓల్డ్ సర్టిఫికేట్ ఉన్నా సరిపోతుంది, కానీ ఓబీసీ నాన్ క్రిమిలేయర్ వాళ్ళకు మరియు ఈ ఓబీసీ నాన్ క్రిమిలేయర్ వాళ్ళకు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు వీళ్ళకు ఖచ్చితంగా సర్టిఫికేట్ కావాల్సిందే. మరి ఆల్రెడీ మీకు ఓల్డ్ సర్టిఫికేట్ ఉంటే దానికి సంబంధించిన నెంబర్ కూడా వేయచ్చు, ఎందుకంటే గతంలో అలా అలో చేశారు. మరి ఈసారి కూడా ఇంతకుముందు ఏంటంటే మనకు సెల్ఫ్ డిక్లరేషన్ అంటే సర్టిఫికేట్ లేకపోయినా అప్లై చేసే అవకాశం ఇచ్చేవాళ్ళు. కానీ లాస్ట్ ఇయర్ కొంత ఏం చేశారంటే కంపల్సరీ కేటగిరీ సర్టిఫికేట్ నెంబర్ వేయడం వల్ల చాలామంది తీరా సమయానికి వచ్చేసరికి ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ, గ్రామ సచివాలయాల చుట్టూ తిరగడం ప్రారంభించారు. మరి టెన్షన్ అవుతుంది కాబట్టి ఇప్పటి నుంచి మీకు ఒకవేళ సర్టిఫికేట్ లేకపోయినట్లయితే సర్టిఫికేట్ సిద్ధం చేసుకోండి. మరి చాలామందికి వస్తున్న డౌట్స్ ఏంటంటే మరి ఇప్పుడు సర్టిఫికేట్ తీసుకుంటాం, ఓబీసీ ఎన్సీఎల్ కావచ్చు, ఈడబ్ల్యూఎస్ కావచ్చు, ఇన్కమ్ కావచ్చు. ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా ప్రధాన గమనిక ఏంటంటే మీరు ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకుంటే గ్రామీణ ప్రాంతాల వాళ్ళైతే సర్టిఫికేట్ ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు 1,50,000 లోపు ఉండేటట్టు చూసుకోండి. పట్టణ ప్రాంతాలకు చెందిన వారు 2 లక్షల లోపు మీ ఇన్కమ్ ఉండేటట్టు చూసుకోండి. ఒకవేళ మీకు వీలైతే లక్ష లోపు ఉంటే మీకు ఎన్ఐటీస్లో ఫీజు విషయంలో బెనిఫిట్ జరగవచ్చు. కాబట్టి అట్లా అవకాశం ఉంటే ఆ లోపు కూడా తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. మరి ఈ కేటగిరీ సర్టిఫికేట్స్ మరి ఇప్పుడు తీస్తే మళ్ళీ రేపు అడ్మిషన్స్కి జోసా కానీ సీశాబ్లో కానీ అడ్మిషన్స్ పనికొస్తాయంటే ఈ సర్టిఫికేట్ పనికిరాదండి. ఇప్పుడు కేవలం అప్లై చేసుకోవడానికి మాత్రమే. మరి తర్వాత మళ్ళీ మన కొత్త సర్టిఫికేట్స్ అంటే 2026 ఏప్రిల్ తర్వాత మళ్ళీ ఫ్రెష్ సర్టిఫికేట్ తీసుకోవాల్సిందే, ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ కేటగిరీ సర్టిఫికేట్ కానీ. అప్పుడు 2026 ఏప్రిల్ తర్వాత తీసుకున్న, ఏప్రిల్ 1 తర్వాత తీసుకున్న సర్టిఫికేట్స్ కేటగిరీ కానీ ఇన్కమ్ కానీ అవి మాత్రమే చెల్లుబాటు అవుతాయి మనకు జోసా కౌన్సిలింగ్కి. కాబట్టి ఆల్రెడీ మీ దగ్గర లాస్ట్ ఇయర్ తర్వాత సర్టిఫికేట్ ఉంటే దాని నెంబర్ కూడా వేయచ్చు, పెద్ద ఇబ్బంది ఏం లేదు. కానీ లేని వాళ్ళు మీరు డెఫినెట్గా సర్టిఫికేట్ తీసుకోండి. లేదు సార్ మాకు ఓల్డ్ ఎందుకు మళ్ళీ ఒకసారి తీసుకుందామంటే తీసుకోవడమే చాలా మంచిది. ఈ సమయం మీకు ఆల్రెడీ సెప్టెంబర్ మొత్తం ఇప్పుడు సమయం ఉంది కాబట్టి డెఫినెట్గా మీరు ఈ యొక్క కేటగిరీ సర్టిఫికేట్ను, ఇన్కమ్ సర్టిఫికేట్ను ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు తీసుకోవాల్సిందిగా కోరుతూ, మరి ఇవి కాకుండా మీకు ఆధార్ కూడా అప్డేట్ చేసుకోండి. చాలామంది చిన్నప్పుడే పిల్లలు చిన్నగా ఉన్నప్పుడే మీకు ఆధార్ తీసుకొని ఉంటారు. అంటే దాంట్లో వాళ్ళ ఫోటో కానీ లేదా బయోమెట్రిక్ కానీ కొంత పర్ఫెక్ట్గా ఉండదు. ఇప్పుడు మళ్ళీ ఒకసారి అప్డేట్ చేసుకోండి. ఖచ్చితంగా మీరు ఈ ఫోటో కూడా మీ పిల్లల్ని అప్డేట్ చేయండి, బయోమెట్రిక్ కూడా అప్డేట్ చేసుకోండి. ఇవే కాకుండా ప్రధానమైన ఇంకొక న్యూస్ ఏంటంటే ఇంపార్టెంట్, మీకు 10th క్లాస్లో ఏదైతే డీటెయిల్స్ ఉన్నాయో అవే డీటెయిల్స్ మీకు ఆధార్ కార్డులో ఉండేలా చూసుకోండి. 10th క్లాస్లో నేమ్ ఎట్లా ఉంది స్టూడెంట్ది, మరి ఆధార్ కార్డులో ఏమైనా డిఫరెన్స్ ఉందా, మరి డేట్ ఆఫ్ బర్త్ కూడా 10th క్లాస్లో ఉన్నదే ప్రామాణికం, మరి దాని ప్రకారం మీరు ఆధార్ కార్డులో మార్చుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఫోటో విషయంలో కూడా చిన్నప్పటి ఫోటో ఉంటే దాన్ని ఇప్పుడు మార్చుకోండి, బయోమెట్రిక్ సిస్టమ్ మార్చుకోండి. ఇవన్నీ Aadhaar updates as per SSC memo ప్రకారం కూడా మీరు అవకాశం ఉంది కాబట్టి ఈ సెప్టెంబర్లో చేసుకోండి. మీకు తీరా నోటిఫికేషన్కి వచ్చిన తర్వాత ఇవన్నీ చేసుకోవడం టెన్షన్ అవుతుంది కాబట్టి మీరు category certificate, income certificate, Aadhaar update as per SSC మీరు చేసుకోవాల్సిందిగా. ప్రధానంగా JEE మెయిన్స్ లాంటి ప్రవేశ పరీక్షల్లో కొంత స్ట్రిక్టే ఉంటుంది. మన స్టేట్ ఎంసెట్ అంటే ఏదో ఒకటి చేయొచ్చు, కానీ జేఈలో వాళ్ళు ఏమాత్రం మిస్టేక్స్ ఉన్నా ఒకవేళ మన అప్లికేషన్ రిజెక్ట్ చేసినట్లయితే భారీ మూల్యం చెల్లించుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఏమాత్రం నెగ్లిజెన్స్ చేయకుండా ఈ సర్టిఫికేట్ సిద్ధం చేసుకోవాల్సిందిగా జేఈ ఆస్పిరెంట్స్ను కోరడం జరుగుతుంది. ధన్యవాదములు.